నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక లగ్జరీ కార్ అయితే పట్టుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది టాటా సఫారీ వెహికల్ అండి. బండి మోడల్ చూసినట్లయితే 2022, 2022 December manufacturing, 2023 registration. Ownership చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. TATA SAFARI XTA variant అండి. దీనికి పానరామిక్ సన్ రూఫ్ అయితే ఉంటుంది. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి బ్యాక్ డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. మొత్తం కంపెనీతో పాటు వచ్చినాయి ఉన్న ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇంకా బండి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 48,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, బండి నెంబర్తో పాటు పెట్టాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. మన ఛానల్లో మీరు ఏ వెహికల్ చూసినా సరే దాని గురించి సెకండ్ థర్డ్ కూడా అవసరం లేదండి. రీడింగ్ విషయంలో కానీ యాక్సిడెంటల్గా కానీ 100% క్వాలిటీ వెహికల్. కేవలం 48,000 తిరిగింది. ఒక 60-70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండితో పాటు వచ్చిన టైర్లే అండి. ఇప్పటి వరకు అయితే టైర్లు కూడా రీప్లేస్ చేయలేదు. డీజిల్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను చూడండి. నెక్సా బ్లూ కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. బండి మాత్రం షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉందండి. 2023 5వ నెల రిజిస్ట్రేషను, 2022 డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2023 రిజిస్ట్రేషన్ అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. బండి చూస్తూ ఉంటే చూడబుద్ధి అవుతుంది లైవ్లో అయితే. దీనికి సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయండి. ఇది పుష్ బటన్ స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. 48,053 కిలోమీటర్ తిరిగింది. సేఫ్టీ పరంగా చూసుకోవచ్చు, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. ఈ కవర్లు బండితో పాటు వచ్చిన కవర్లు కాదండి, ఇది సీట్లు క్లీన్ చేయించారు, మళ్ళీ అది తడి తగులుతుంది అని చెప్పేసి ఇవి అయితే పెట్టారు. ఒకసారి అయితే కారు కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. చూసుకోవచ్చండి, కార్ అయితే స్టార్ట్ చేశాను. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. బండి మొత్తం జెన్యున్గా ఉందండి, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. లైక్ షోరూమ్ పీస్ తీసుకుంటే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. కేవలం 48,000 కిలోమీటర్ తిరిగింది. స్టీరింగ్ కంట్రోల్స్, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది దీనికి, చూసుకోవచ్చు.
బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది బండి. చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి మొత్తం ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ థర్డ్ రోలో ఎవరు కూర్చున్నట్టు కూడా లేదు. దీనికి ఇక్కడ ఛార్జింగ్ సాకెట్స్ కూడా ఇచ్చాడు. బాగానే డబల్ కరా చూడు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. బండికి అయితే ఒక చిన్న వంక పెట్టేది లేదండి. ఎవరైనా తీసుకుంటే కొత్త కార్ తీసుకున్నా ఈ కార్ తీసుకున్నా ఒకటే. చూసుకోవచ్చు. ఇది ఫ్రంట్ పొజిషన్, టోటల్గా ఇంజన్ పొజిషన్ చూడండి ఒకసారి అయితే. బానెట్ కూడా ఒరిజినల్, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బార్ కోడ్స్తో సహా మొత్తం ఒరిజినల్గా ఉంది. అప్రాన్ చూసుకోవచ్చు, ఇంజన్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ లేబుల్ స్టిక్కర్తో సహా మొత్తం క్లియర్గా అయితే ఉంది బండి అయితే. బంద్ కరా భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. TATA SAFARI XTA variant అండి. 2022 December manufacturing, 2023 registration. Ownership చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి, డీజిల్ బండి, ఆటోమేటిక్. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం 48,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి మొత్తం ఒరిజినల్, బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. ఏ పీస్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్లయితే 15,75,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. 15,75,000. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఇది తీసుకెళ్ళి మీ ఇంటి ముందు పెడితే నెంబర్ ప్లేట్లు తీసి రిబ్బన్ వేస్తే కొత్తదా పాతదా కూడా ఎవరు కూడా తెలుసుకోలేరు. అంత పర్ఫెక్ట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. Okay sir, thank you.
మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.